నమస్తే, నేను రాజేశ్వరి. ఈ స్టాండ్ అయితే పైకి తెచ్చిన, కాకపోతే గ్రో బ్యాగులు మొత్తము పందిరేసి ఉన్నాయి కదా, అది తీగలు పోయినాయి కదా, నాకు మళ్ళీ అంత డిస్టర్బ్ చేస్తే పోతుందేమో అని భయానికి చిన్నవి పెట్టుకున్నా. తీసేస్తా, అవి కాయలు అయిపోయినాక తీగలు తీసేస్తా కదా, అప్పుడు పెట్టుకుంటా. ఇంకో ఇది పెట్టుకుని ఇంట్లో విత్తనాలు వేసిన. ఇది చామకూర, రేపు పొద్దున చామకూర పప్పు చేస్తా. శివునికి చాలా ఇష్టం చామకూర పప్పు. పాయసం ఏదైనా చేస్తా, వంకాయ టమాటా ఆలుగడ్డ అది వండి నైవేద్యం పెడతా. ఇది పొద్దున్న తెంపుకుంటా, ఇప్పుడు తెంప, సాయంత్రం అయిపోయింది. ఇంట్లో కూడా విత్తనాలు వేసుకున్నా. అయితే కాకరకాయ ఒకటే ఉంది, ఇది హార్వెస్ట్ చేసేస్తా. అప్పుడు మూడు తీసుకున్నా, మూడిట్లో ఇది చిన్నగా ఉండే, తెంపేస్తా. రేపు దేంట్లో వేసి వండేసుకుంటా, ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొంచెం పెట్టినా అంటే వేస్ట్ పోతుంది. ఇది ఏం చేసినానంటే నేను ఇవి సొరకాయలు ఇట్లా అయిపోతున్నాయి కదా, నేను ఇట్లా రెండు ఆకులు ఇట్లా రెండు ఆకులు ఉన్నాయి కదా, పిందెలు మాడిపోతున్నాయి, కానీ పైన కొంచెం అలా మంచిగా అనిపిస్తుంది, తెలియదు. అయితే ఇట్లా రెండు ఆకులకి బూడిద ఉంటుంది కదా, బూడిద ఉంది నా దగ్గర. ఇట్లా బూడిద మూడు చౌరస్తాల బూడిద ఇట్లా సుట్ట వేసేసి కొంచెం బూడిద వేసి రావాలి, ఎందుకంటే దిష్టి తగలదంట. బూడిద చల్లుకున్నా ఆల్రెడీ, పైన కొంచెం మంచిగా అయింది మళ్ళీ పువ్వులు. ఇక్కడైతే మాడిపోయినాయి, ఇంకో మాడిపోయినాయి, ఇదిగో మాడిపోయినాయి. ఇది చేసుకుంటా. ఇదేమో మెంతం కూర కొంచెమే వచ్చింది. ఇది ఎండ్లైనా ఎండ్లనైనా వేసేస్తా, పాలకూర తోటకూర ఎండ్లైనా వేసేస్తా. ఇంతే వచ్చింది మెంతం కూర. ఎంత కష్టపడినా వచ్చేటి వస్తున్నాయి, పోయేటి పోతున్నాయి. ఇంకో ఇట్లా ఇంకో టమాటా ఇట్లా అయిపోయినాయి. ఇంకో ఇక్కడ అయినాయి కదా టమాటాలు, అక్కడ రెండు అయినాయి. దీంట్లోనే ఒక చిన్న బుజ్జిది అవుతుంది. ఇగో ఎంత బుజ్జిగా ఉంది ఇది, అక్కడ రెండు అయినాయి. అవి ఇదైతే ఒక చిన్న తోట చేసుకున్నా, అందులో కూడా మనకి ధనియాలు బాగా వచ్చినాయి. కొత్తిమీర అయితే వచ్చింది, మొత్తం కొత్తిమీర వేసేసిన, ధనియాలు వేసేసిన, నానేలు ఏమీ లేదు, అట్లనే వేసేసిన ఉంటుందని. ఇందులో అన్నీ వేసినా కదా, మీకు చూపించిన, బెండకాయలు వేసిన, చిక్కుడుకాయ వేసిన, వంకాయలు కూడా వేసేసిన, ఇంట్లో ఇంట్లో అందులో వేసేసిన. మొలిసినాక మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే.